Projects ready to occupy అంటున్నారు బిల్డర్స్. ఇచ్చిన హామీకి అనుగుణంగా ప్రాజెక్టులను బయ్యర్స్కు హ్యాండ్ ఓవర్ చేసేందుకు సిద్ధమయ్యాయి రియాల్టీ సంస్థలు. పోస్ట్ కోవిడ్ తర్వాత చేపట్టిన అనేక ప్రాజెక్టులు దాదాపు పూర్తయ్యాయి. ఇప్పటికే పలు నిర్మాణ సంస్థలు ప్రాపర్టీలను హ్యాండ్ ఓవర్ చేయగా అతి త్వరలోనే బయ్యర్స్కు మరిన్ని ప్రాపర్టీస్ అప్పగించేందుకు ఆయా సంస్థలు ప్లాన్ చేస్తున్నాయి.
హైదరాబాద్లో భారీగా అందుబాటులోకి రానున్న హౌసింగ్ ప్రాజెక్టులు ఈ ఏడాది చివర్లో కస్టమర్లకు హ్యాండోవర్ చేసేందుకు ప్లాన్. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది డెలివరీ అయ్యే ప్రాపర్టీలు ఎక్కువ. హైదరాబాద్లో పెరుగుతున్న ప్రాపర్టీ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్లు. గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వేగంగా పెరుగుతున్నాయి. దేశంలో ప్రధాన నగరాలతో పోటీపడుతున్న హైదరాబాద్ జాతీయ అంతర్జాతీయ పెట్టుబడులకు డెస్టినేషన్గా మారింది. తెలంగాణ ఏర్పాటు తరువాత సుస్థిర ప్రభుత్వాలు ఉండడం, అన్ని రకాల అభివృద్ధికి చేయూతనిస్తుండటంతో హైదరాబాద్కు వచ్చేవారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. అందుకనుగుణంగా హైదరాబాద్లో రెసిడెన్షియల్ ప్రాజెక్టులను శరవేగంగా పూర్తి చేస్తున్నాయి రియాల్టీ సంస్థలు. హైదరాబాద్తో పాటు సరౌండింగ్ ఏరియాస్లో గత 2 దశాబ్దాలుగా రియల్ ఎస్టేట్ యాక్టివిటీ చాలా వేగంగా పెరుగుతోంది. ప్రతి ఏటా వేలాది హౌసింగ్ యూనిట్స్ కొనుగోలుదారులకు హ్యాండోవర్ చేస్తున్నాయి నిర్మాణ సంస్థలు. ఇక గతేడాది గ్రేటర్ హైదరాబాద్తో పాటు సరౌండింగ్ ఏరియాస్లో భారీగా ఇండిపెండెంట్ ఇళ్లు, ఫ్లాట్స్ అమ్ముడుపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 90,000 ఫ్లాట్స్ అమ్ముడుపోగా అందులో 83,000 ప్రాపర్టీలు హైదరాబాద్తో పాటు సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్లోనే అమ్ముడుపోయాయి. ఈ ప్రాపర్టీల విక్రయంతో ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంతేకాకుండా ఇండిపెండెంట్ ఇళ్లు, సెకండరీ హోమ్స్ సైతం 1,00,000 వరకు అమ్ముడుపోయినట్లు రిజిస్ట్రేషన్ శాఖ లెక్కలు చెబుతున్నాయి. వీటి ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చింది. ఈసారి కూడా అంతకు మించిన స్థాయిలో ప్రాపర్టీల అమ్మకాలు ఉంటాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. పోస్ట్ కోవిడ్ సమయంలో చేపట్టిన అనేక ప్రాజెక్టులు ప్రస్తుతం హ్యాండోవర్ స్టేజ్లో ఉన్నాయి. మరిన్ని ప్రాజెక్టులు అతి త్వరలోనే పూర్తి కానున్నాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.
4 years back permission తీసుకున్న ప్రాజెక్ట్స్ అన్నీ ఇప్పుడు డెలివర్ అవుతున్నాయి. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఓసీస్ ఇప్పుడే అప్లై చేస్తున్నారు, హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్లో అయినా జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్లో అయినా. సో చాలా హ్యాండ్ ఓవర్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. చాలా హ్యాండ్ ఓవర్స్ అయిన తర్వాత the balance స్టాకే అవైలబుల్ ఉంటుంది ఈ బిల్డర్స్ దగ్గర. ఒక విషయం ఏంటంటే పర్మిషన్స్ ముందు అనుకున్నంత ఈజీగా రావట్లేదు. పర్మిషన్స్ రావడం కోసము కొంచెము ఎఫర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈసారి I feel that existing స్టాక్కి demand చాలా పెరిగే రిస్క్ కనబడుతుంది.
హైదరాబాద్కు నలువైపులా అనేక కొత్త కాలనీలు, గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్స్ ఏర్పాటవుతున్నాయి. హైదరాబాద్ మహానగరంలో 50 అంతస్తులకు పైగా టాలెస్ట్ బిల్డింగ్స్ చాలా వరకు పట్టాలెక్కాయి. ఇంకా భారీ అనేక ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతుల ఫైల్స్ ప్రభుత్వం వద్ద పరిశీలనలో ఉన్నాయి. ఈ అంశాలు హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్కు ఉన్న ప్రత్యేకతను చాటుతున్నాయి.
ఏ రంగంలో ఇన్వెస్ట్ చేస్తే భారీగా రిటర్న్స్ వస్తాయి, సేఫ్ ఇన్వెస్ట్మెంట్కు ఏ సెక్టార్ బెస్ట్ అనే అంశంపై సాధారణ ప్రజల్లో ఇంకా అయోమయం నెలకొంది. మరోవైపు స్టాక్ మార్కెట్, బంగారం కంటే రియల్ ఎస్టేట్లోనే అధిక లాభాలుంటాయా అంటే అవునని అంటున్నారు రియాలిటీ ఎక్స్పర్ట్స్. స్థిరాస్తి రంగంలో పెట్టుబడులపై ఎలాంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోవద్దని ప్రస్తుతం పలు సంస్థలు డిస్కౌంట్ ఆఫర్లను ప్రకటిస్తుండటంతో పెట్టుబడికి ఇదే సరైన సమయమని వారు సూచిస్తున్నారు. అప్పుడప్పుడు ప్రతి సెక్టార్లోనూ ఒడిదుడుకులు తప్పవని, దీర్ఘకాలంలో రియాలిటీ పెట్టుబడులు చక్కని రిటర్న్స్ను అందిస్తాయని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. మార్కెట్ స్తబ్దుగా ఉన్న సమయంలో పెట్టుబడి పెట్టాలని, అప్పుడే తక్కువ సమయంలోనే అధిక రిటర్న్స్ వస్తాయని ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
పెట్టుబడికి అత్యుత్తమ ఆప్షన్గా Real Estate. తక్కువ సమయంలోనే ఎక్కువ రిటర్న్స్ వస్తాయంటున్న ఎక్స్పర్ట్స్. పెట్టుబడికి ఇదే సరైన సమయమంటోన్న ఇండస్ట్రీ నిపుణులు. స్తబ్దత ఉన్న సమయంలోనే ఇన్వెస్ట్ చేయాలంటోన్న ఎక్స్పర్ట్స్. ఇన్వెస్ట్మెంట్కు రియల్ ఎస్టేట్ బెస్ట్ ఆప్షన్ అంటున్నారు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్. పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇదే సరైన సమయమని వారు సూచిస్తున్నారు. స్టాక్ మార్కెట్, గోల్డ్ పెట్టుబడుల కంటే ప్రాపర్టీలపై పెట్టే పెట్టుబడి నమ్మకంగా రాబడిని అందిస్తుందని వారు చెప్తున్నారు. గత కొన్నేళ్లుగా హైదరాబాదులో పెరిగిన భూముల ధరలే దీనికి నిదర్శనమని వారు గుర్తు చేస్తున్నారు. హైదరాబాద్ నగరం భారీగా విస్తరిస్తూ ఉండడంతో ఈ సమయంలో ప్రాపర్టీలపై ఇన్వెస్ట్ చేసిన వారికి భవిష్యత్తులో భారీ రిటర్న్స్ ఖాయమని వారు చెప్తున్నారు. గత 2 దశాబ్దాలుగా హైదరాబాద్ నగరంలో ప్రాపర్టీల ధరలు భారీగా పెరిగాయని, భవిష్యత్తులోనూ ఇదే జోరు కొనసాగే అవకాశముందని వారు అభిప్రాయపడుతున్నారు. ఇతర మెట్రో నగరాలైన ఢిల్లీ, ముంబై, బెంగళూరులో రియాల్టీ మార్కెట్ స్థిరంగా కొనసాగుతోంది. గతంలో ఈ నగరాల్లో రియాల్టీ స్తబ్దతకు గురైనప్పటికీ ప్రస్తుతం అన్నీ సర్దుకున్నాయి. అలాగే హైదరాబాద్ మహానగరంలో అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు తాత్కాలికమే అని వారు చెప్తున్నారు. 10 ఏళ్ల క్రితం ఇదే పరిస్థితి ఎదురైనప్పటికీ ఆ తర్వాత రియాల్టీ రంగం సూపర్ స్పీడ్తో పెరిగిందని ఎక్స్పర్ట్స్ గుర్తు చేస్తున్నారు. కొత్త ప్రభుత్వంపై అపోహలు తొలగడంతో రాబోయే రోజుల్లో ప్రాపర్టీ కొనుగోళ్లు ఊపందుకునే అవకాశముందని వారు అంచనా వేస్తున్నారు.
రీజనల్ రింగ్ రోడ్ దగ్గర అనుసంధానంగా దానికి దగ్గరలో టౌన్షిప్స్ కానీ, అలాగే IT కానీ, ఫార్మా కానీ, అనేక రంగాలకు సంబంధించిన కంపెనీస్ కానీ రావడం జరుగుతుంది. ఇంకా ముందు ఇవన్నీ కంపెనీస్ వచ్చి డెవలప్మెంట్ అయిన తర్వాత కొనాలంటే చాలా ఇబ్బంది కాబట్టి, ఎందుకంటే మనకు అందుబాటులో లేని ధరలు ఉంటాయి కాబట్టి ఇప్పుడే కొనుక్కుంటే, ఇప్పుడు అందుబాటులో వాళ్ళకు రేట్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడే కొనుక్కుంటే వాళ్ళకి మేలు జరుగుతుంది.
ఇక ఇలాంటి పరిస్థితుల్లో ప్రాపర్టీలను కొనుగోలు చేస్తే తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశముందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొనుగోలుదారులు వేచి చూసే ధోరణి అవలంబించడం కన్నా కొనుగోళ్లకు మొగ్గు చూపడమే ఉత్తమమని వారు సూచిస్తున్నారు. ప్రస్తుతం పలు సంస్థలు ఇయర్ ఎండ్ ఆఫర్స్ ప్రకటిస్తున్నాయని, అలాగే ధరలు కూడా అందుబాటులోనే ఉన్నాయని, ఈ సమయంలో ప్రజలు స్మార్ట్గా ఆలోచించి ప్రాపర్టీ కొనుగోలు చేయడమే బెస్ట్ అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
సో మనకి హైదరాబాద్లో ఈరోజు మీరు ఓపెన్ ల్యాండ్స్ అయినా కానివ్వండి, ప్రాపర్టీ అయినా మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. నెక్స్ట్ 10-20 ఇయర్స్కి ఎందుకు బాగా మీ ప్రాపర్టీస్లో మంచి రిటర్న్స్ వస్తాయి అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మీకు ఎకనామిక్ గ్రోత్ ఆఫ్ హైదరాబాద్. మీరు హైదరాబాద్లో ఈరోజు మనకి almost yearly 1.5 lakh new jobs only IT and ఐటీఎస్లో create అవుతున్నాయి అన్నమాట.
కోవిడ్ సందర్భంగా హైదరాబాద్లో రియాల్టీ వ్యాపారం ఒక్కసారిగా మందగించింది. తక్కువ సమయంలోనే రియాల్టీ రంగం కోలుకోవడంతో పెట్టుబడులపై భారీ రిటర్న్స్ లభించాయని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు లాస్ట్ 6 months 1 year నుంచి కొన్ని కారణాల వల్ల రేట్స్ స్టేబుల్గా ఉన్నాయి. స్టేబుల్గా ఉన్నప్పుడే ఇన్వెస్టర్ ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు మనకు గ్రో అయిందనుకోండి, once it start kicking off it grow like anything. So ఈ స్టేబుల్గా ఉన్నాయి కాబట్టి ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఆలోచించకుండా ఇప్పుడు మీరు డిసిషన్ తీసుకోండి.
తెలంగాణ ఏర్పాటు తర్వాత దేశంలోని ప్రధాన నగరాలతో పోటీపడిన హైదరాబాద్ ప్రస్తుతం విశ్వనగరంగా ఎదిగింది. ప్రభుత్వం తీసుకుంటోన్న కీలక నిర్ణయాలతో రాబోయే రోజుల్లో మరింత విస్తరణకు సిద్ధం కాబోతోంది హైదరాబాద్. దీంతో ఈ సమయంలో హైదరాబాద్లో ప్రాపర్టీని కొనుగోలు చేస్తే మంచిదని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు.
ప్రాపర్టీ కొనుగోళ్లను వాయిదా వేసుకుంటున్నారా? అయితే ఇది నిజంగా మీకు చేదు వార్తే. కొత్త ఏడాదిలో ధరలను పెంచేందుకు పలు రియాల్టీ సంస్థలు సన్నద్ధమవుతున్నాయి. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ప్రాపర్టీ ధరల్లో 37% వృద్ధి నమోదు కాగా రాబోయే కాలంలో ధరలు మరింత పెరిగే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.
హైదరాబాద్లో పెరిగిన ఇళ్ల ధరలు గత ఏడాదితో పోలిస్తే ధరల్లో 37% వృద్ధి. తాజా రిపోర్టులో ప్రకటించిన ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ అనరాక్. పెట్టుబడి కోసం విశ్వనగరం వైపు ఇన్వెస్టర్ల చూపు. గత ఏడాది కాలంలో భారీగా పెరిగిన పెట్టుబడులు. హైదరాబాదులో తగ్గేదలే అన్నట్లు ప్రాపర్టీ ధరలు దూసుకుపోతున్నాయి. కన్స్ట్రక్షన్, మెటీరియల్ కాస్ట్తో పాటు లేబర్ ఛార్జీలు భారీగా పెరగడం, భూముల విలువల్లో వృద్ధితో ప్రాపర్టీ ధరల్లో జోరు కొనసాగుతోంది. దీంతో ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో ఇళ్ల ధరలు భారీగా పెరిగాయి. దేశంలోని 7 ప్రధాన నగరాల్లో ధరలు పెరిగినప్పటికీ ప్రాపర్టీ అమ్మకాల్లో కూడా అదే స్థాయి డిమాండ్ నెలకొంది. దీంతో ఆయా నగరాల్లో అమ్ముడైన ఇళ్ల సగటు ధర 1,23,00,000 రూపాయలుగా ఉందని ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ అనరాక్ ప్రకటించింది. గత ఆర్థిక సంవత్సరం ఇదే సమయంలో ఇళ్ల సగటు ధర కోటి రూపాయలుగా ఉండగా ప్రస్తుతం ఆ విలువ 23% పెరిగినట్లయింది. పోస్ట్ కోవిడ్ తర్వాత చేపట్టిన ప్రాపర్టీలో అధిక భాగం గత ఆర్థిక సంవత్సరం అమ్ముడుపోయాయి. దీంతో ఆయా ప్రాపర్టీల ధరలు తక్కువగా ఉన్నాయని అనరాక్ సంస్థ విశ్లేషించింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు దేశంలోని 7 ప్రధాన నగరాల్లో 2,27,400 ప్రాపర్టీలు అమ్ముడైనట్లు తెలిపిన అనరాక్ వాటి విలువ 2,79,309 కోట్ల రూపాయలుగా లెక్కలు వేసింది. అయితే గత ఏడాదితో పోలిస్తే అమ్మకాల యూనిట్ల సంఖ్య తగ్గినప్పటికీ సేల్స్ వాల్యూ మాత్రం 18% పైగా పెరిగిందని అనరాక్ తెలిపింది. అంటే దేశంలోని 7 ప్రధాన నగరాల్లో ధరల విలువ 18% పెరిగినట్లయింది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే దేశంలోని సూపర్ ఫాస్ట్ గ్రోత్తో ముందుకు వెళ్తోంది మన విశ్వనగరం. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలున్న విశ్వనగరంలో పెట్టుబడి పెట్టేందుకు దేశ విదేశీ ఇన్వెస్టర్లు ఉత్సాహం చూపడంతో ఇక్కడ ధరలు భారీగా పెరుగుతున్నాయి. గత ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో ఇళ్ల సగటు ధర 84 లక్షలు ఉండగా ఈ ఏడాది ఇదే సమయంలో ఇళ్ల సగటు ధర 1,15,00,000 రూపాయలకు చేరింది. అంటే హైదరాబాద్లో ఇళ్ల ధరలు సగటున 37% పెరిగాయని అనరాక్ తన తాజా రిపోర్టులో వెల్లడించింది. పలు కారణాల వల్ల ఇళ్ల అమ్మకాలు కొంత తగ్గినప్పటికీ వాటి విలువ మాత్రం భారీగా పెరిగింది. హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపిస్తూ ఉండడం, అంతర్జాతీయ పెట్టుబడులు పెరగడంతో విశ్వనగరంలో ప్రాపర్టీల ధరలు పైపైకి వెళ్తున్నాయి.
సెక్యూరిటీ పరంగా కానీ, లేకుంటే ఇక్కడ ఉన్న వెదర్ పరంగా కానీ, ఇక్కడ అన్నీ మనకు ఏ రాష్ట్రాలలో ఏ దేశాల్లో కూడా లేని మనకి ఇక్కడ డెవలప్మెంట్ ఉంది. ఇక్కడ ORR కానీ, RRR కానీ, ఈ మనకు రైల్వే కానీ, మెట్రో కానీ, అన్నీ మనకు అన్ని విధాలుగా ఒక మెట్రోపాలిటన్ సిటీకి ఎంత అంగుల ఆర్భాటాలు ఉన్నాయో అవన్నీ ఉన్నాయి. మనం రేపటి గురించి ఆలోచించకుండా ఇప్పుడే మనం వినియోగదారులు కానీ కొనుగోలుదారులు కానీ ముందుకొచ్చి ప్లాట్లు కొనుక్కుంటే ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందు ముందు మనం కొనాలన్నా మనకు సరసమైన ధరలకు రేట్లు దొరకాయి. ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇప్పుడే కొనుక్కుంటే అందరి మేలు జరుగుతుంది.
డిమాండ్తో పాటు నిర్మాణ వ్యయం పెరగడంతో హైదరాబాద్లో ఇళ్ల ధరలు అమాంతం పెరిగాయి. దేశంలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే హైదరాబాద్లో ధరల్లో భారీ వృద్ధి నమోదైందని అనరాక్ వెల్లడించింది. పెట్టుబడులకు కేరాఫ్ అడ్రస్గా ఎదుగుతోన్న హైదరాబాదులో ప్రాపర్టీలు కొనుగోలు చేసేందుకు దేశ విదేశీ ఇన్వెస్టర్లు ఆసక్తి చూపుతున్నారని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
జనరల్లీ విల్లాస్ అయితే అసలు ఆగనే ఆగవు. Villa sales are in that highway just goes like crazy. I think ఏమన్నా కొంచెం స్టాక్ ఉంటే ఈ అపార్ట్మెంట్ మార్కెట్లో కొంచెం స్టాక్ ఉండొచ్చు. కానీ రీసెంట్గా there has been a report that from last year to this year, 28% of the sales of Hyderabad this year show that they are happening in North Hyderabad, which means that there is a lot of focus on north of Hyderabad. <clears throat> But I think there has to be a lot of employment focus also from the government in north of Hyderabad.
హైదరాబాద్లో ఇళ్ల ధరలు భారీగా పెరిగినప్పటికీ ఇతర నగరాలతో పోలిస్తే ఇక్కడే ప్రాపర్టీ రేట్స్ తక్కువగా ఉన్నాయంటున్నారు రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు. చక్కని వాతావరణం, ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాలు హైదరాబాద్కు అడ్వాంటేజ్గా మారాయని వారు అభిప్రాయపడుతున్నారు. ప్రతి ఒక్కరి చూపు హైదరాబాద్ వైపే ఉందని, విశ్వనగరంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలని ప్రజలు ఆలోచిస్తున్నారని రియాల్టీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
వరల్డ్ క్లాస్ మౌలిక సదుపాయాలు ఉండటంతో హైదరాబాద్ మహానగరం శరవేగంగా విస్తరిస్తోంది. దేశంలోని ప్రధాన నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో రియాల్టీ రంగం భారీగా వృద్ధిని నమోదు చేసిందని ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా ప్రకటించింది. ఇండియా ప్రైమ్ సిటీ ఇండెక్స్ తాజా రిపోర్ట్లో ఈ విషయాన్ని వెల్లడించింది నైట్ ఫ్రాంక్ ఇండియా.
దేశంలోనే అత్యంత వేగంగా విస్తరిస్తున్న విశ్వనగరం. ముంబై, బెంగళూరు నగరాలను వెనక్కి నెట్టిన హైదరాబాద్. పెరుగుదల అంశాల ప్రాతిపదికన సర్వే నిర్వహించిన నైట్ ఫ్రాంక్.
వెస్ట్ హైదరాబాద్తో పాటు అన్ని ప్రాంతాల్లో భారీ వృద్ధి. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రా, ప్రభుత్వ విధానాలే కారణమంటున్న ఎక్స్పర్ట్స్. గ్రేటర్ హైదరాబాద్ అనేక అంశాల్లో తన ప్రత్యేకతను చాటుకుంటోంది. తాజాగా దేశంలోని ప్రధాన నగరాల్లో వేగంగా విస్తరిస్తున్న సిటీగా హైదరాబాద్ నిలిచింది. ప్రముఖ real estate consultant Knight Frank India నిర్వహించిన తాజా సర్వేలో హైదరాబాద్ వేగంగా విస్తరిస్తోందని, అలాగే భారీ వృద్ధిని నమోదు చేస్తోందని తేలింది. హైదరాబాద్ నగరంలో నిర్మాణ రంగం యాక్టివిటీ పెరిగిందని నైట్ ఫ్రాంక్ తాజా రిపోర్టుతో ఈ విషయం మరోసారి స్పష్టమైందని నిర్మాణ రంగ నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు అందుబాటులో ఉన్న రేట్లు చూసుకుంటే వెస్ట్ కంటే సౌత్ అండ్ నార్త్ మనకు చాలా అందుబాటులో ఉన్నాయి. డెఫినెట్గా నెక్స్ట్ హైదరాబాద్ అనేది it's going to be grow like anything. Comparatively మనం నెంబర్ 2, నెంబర్ 3 ఉన్నాము, నెంబర్ 1 కూడా వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ 1-1.5 ఇయర్లో. ఫోకస్ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదనే ఉంది సీఎం గారికి. సో ఆ విధంగా సౌత్ అండ్ నార్త్ బాగా పెరిగే అవకాశాలు ఉన్నాయి హైదరాబాద్కి.
ఇండియాలో ఉన్న 6 సిటీస్లో Hyderabad is the top runner, front runner. దీని అర్థం ఏంటంటే ఈ సిటీని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. Slow down, slow down, slow down అని మాట్లాడుతున్నా కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అబ్సల్యూట్లీ జీరో స్లో డౌన్. ఇప్పుడు కరెంట్లీ
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తరువాత సుస్థిర ప్రభుత్వాలు ఉండటంతో హైదరాబాద్కు పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోంది. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎంతోమంది ప్రజలు నగరం బాట పట్టారు. ఇండియా ప్రైమ్ సిటీ ఇండెక్స్లో 6 ప్రధాన నగరాల్లో జరిగిన విస్తరణను నైట్ ఫ్రాంక్ ఇండియా అంచనా వేసింది. అందులో హైదరాబాద్ నగరం ఫస్ట్ ప్లేస్ దక్కించుకోగా బెంగళూరు, ముంబై, ఢిల్లీ, ఎన్సీఆర్, అహ్మదాబాద్, చెన్నై నగరాలు ఆ తరువాతి స్థానంలో నిలిచాయి. ఈ జాబితాలో హైదరాబాద్ ముందు వరుసలో నిలవడం చూస్తుంటే గ్రేటర్ పరిధిలో రియల్ ఎస్టేట్ రంగానికి ఎంత ప్రాధాన్యత ఉందో అర్థం చేసుకోవచ్చని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. తెలంగాణ సర్కార్ వరుసగా చేపడుతున్న అభివృద్ధి చర్యలతో హైదరాబాద్కు ఇలాంటి గుర్తింపు లభించిందని వారు అభిప్రాయపడుతున్నారు.
హైదరాబాద్ అన్నది ఒక మంచి గ్రోత్ ఉన్న సిటీ ఇది. రియల్ ఎస్టేట్కు ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు మనకు. ఎందుకంటే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కానీ, కంప్లీట్ అయిన ప్రాజెక్ట్స్ కానీ బాగా రన్నింగ్లు ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఇక్కడనే చూస్తుంది. ఇప్పుడున్న భారతదేశాల్లో కూడా number 1 city, metropolitan city Hyderabad city. ఇక్కడ ఎప్పుడైనా గ్రోత్ బాగుంటుంది. రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, ఆఫీసులకు కానీ ఎప్పుడు డిమాండ్ ఉంటుంది.
హైదరాబాద్ సిటీలో నిర్మాణ యాక్టివిటీ భారీగా పెరిగింది. ప్రధానమైన నగరాలతో పోటీ పడేలా గ్రేటర్ పరిధిలో భారీ బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపడుతున్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. 40, 50 అంతస్తుల ప్రాజెక్టుల నిర్మాణం కోసం ప్రభుత్వ అనుమతి పొందేందుకు దరఖాస్తు చేశాయి పలు రియాల్టీ సంస్థలు. ఇటీవలి బడ్జెట్లో హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్ల రూపాయలను కేటాయించడంతో రాబోయే కాలంలో రియాల్టీ రంగం శరవేగంగా పరుగులు తీసే అవకాశముందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
ఇదే వారం డ్రీమ్ హోమ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. Keep watching 10TV, the unbiased news channel.